ఫోన్ చేయగానే మేము వెళ్ళాము అంబులెన్స్లో ఏమైందో మాకైతే మన డౌట్ గానే ఉంది అంబులెన్స్లో ఏమన్నా చేశారేమో అని పోలీసులు వచ్చారు వీడియోనే చూపించారు మాకు వాళ్ళు మరి లోకేష్ గారు పంపించారు మేము మీ ఎస్సీలమే అని చెప్పారు మీ కులస్థనమే అన్నాడు వాళ్ళు వచ్చేలాగే నాకు అసలు భయం వేసింది భయం వేసి మేమైతే ఏం చెప్పలేదు తర్వాత లోకేష్ గారు పంపించారు అని చెప్పారు మమ్మల్ని ఎంత ఇబ్బంది చేసి ఎంత మాట్లాడాలన్నా కానీ మేమైతే ఏమీ మాట్లాడలేదు చెప్పేస్తారు వాళ్ళు మేము లోకేష్ గారు పంపించారండి మమ్మల్ని అన్నారు అంబులెన్స్లో మరి బాగానే మాట్లాడండి ఇన్ని మాట్లాడిన ఆయన మరి చిన్న దెబ్బలే తగిలింది చేతికి ఇక్కడ దెబ్బనిచ్చి ఎక్కడ దెబ్బ తగలలేదు మరి ఎక్కడా దెబ్బ తగిలినప్పుడు అతను ఎందుకు చనిపోతాడు చనిపోయే అవకాశం కడలేదు ఉంది మరి ఒక్కరో దెబ్బకే చనిపోడు ఏదో అంబులెన్స్లో జరిగిందని మాకు అనుభవం మరి జగనన్నగారు గారు మా పార్టీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని మేము తీసుకెళ్తాం మా అతన్న మేము మా పార్టీ నాయకుడిని మేము తీసుకెళ్తాం ఆటోలో అన్నా కానీ వాళ్ళు అసలు ఒప్పుకోలేదంట అంబులెన్స్ రావాలి దానిలోనే ఎక్కించుకుంటాము అని చెప్పారు